అందాన్ని అనసూయను వేరుగా చూడటం కొంచెం కష్టమే. ఎందుకంటే అందానికి మారుపేరే అనసూయ. ఇక అనసూయ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. న్యూస్ రీడర్ గా కెరీర్ మొదలుపెట్టిన అనసూయ తర్వాత యాంకర్ గా అవతారం ఎత్తింది. ముఖ్యంగా జబర్దస్త్ షో ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న అనసూయ తద్వారా పలు సినిమాల్లో కూడా ఛాన్స్లు కొట్టేసింది. క్షణం రంగస్థలం, కథనం, విమానం, పుష్ప, కిలాడి మొదలగు సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. ముఖ్యంగా రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా అనసూయ నటనకు మంచి గుర్తింపు దక్కింది. వరుస సినిమాలు నటిస్తూ బిజీ ఆర్టిస్ట్ గా మారిపోయింది. హీరోయిన్లతో సమానంగా అనసూయ క్రేజ్ ఉందంటే ఆమె ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
సోషల్ మీడియాలో చెక్కు చెదరని అభిమాన గణం ఆమె సొంతం. అనసూయకు సోషల్ మీడియాలో మిలియన్ల సంఖ్యలో ఫాలోవర్లు ఉన్నారు. ఈ హాట్ బ్యూటీ 40 ఏళ్ల వయసులో కూడా యంగ్ స్టార్స్ కు గట్టి పోటీనిస్తోంది. ఇద్దరు పిల్లల తల్లి అయినా కూడా ఏమాత్రం చెక్కు చెదరని అందం ఆమె సొంతం. ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో ఆమె చూపించే శ్రద్ధకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. చీర కట్టినా, స్కర్ట్ వేసినా, ఏం చేసినా అది అనసూయకి చెల్లింది. తాజాగా తన సోషల్ మీడియాలో లేటెస్ట్ ఫోటోషూట్ ను షేర్ చేసింది. బ్లూ కలర్ డిజైన్ తో కూడిన top, yellow colour midi type లో వేసుకున్న ఫోటోషూట్ ను తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. పైకి నార్మల్ గానే కనిపిస్తున్నప్పటికీ కసిగా కనిపిస్తూ కుర్రాళ్ళ మతులు చెడగొడుతుంది. ఫ్రంట్ బ్యాక్ అందాలను చూపిస్తూ కుర్రాలను టెంప్ట్ చేస్తుంది. ముఖ్యంగా బొడ్డు కనిపించేలా దిగిన ఫోటోల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అనసూయ లేటెస్ట్ ఫోటోలపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. అనసూయ ఆ పేరులోనే ఏదో తెలియని కిక్కుందని కొందరు కామెంట్ చేస్తుంటే, అనసూయ హీరోయిన్ మెటీరియల్ అంటూ ఆమె అందంపై మరికొంతమంది నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.